మీనా విషయంలో ప్రభావతి చేసిన పనికి చెంప దెబ్బతో బుద్ధి చెప్పిన సత్యం. ఇన్ని రోజులు ప్రభావతి ఏం చేసినా కూడా నోటి మాటతో సరిపెట్టుకునేవాడు, తెలుసుకుంటుందిలే ఆ తీరే అంతా ఆ పద్ధతే అంతా అన్నట్టుగా. కానీ ఈరోజు మీనా విషయంలో చేసిన పనికి తట్టుకోలేకపోతాడనమాట. అసలు ఏం జరుగుతుందంటే, ఈ శృతి వాళ్ళ అమ్మ కావాలనే ఇంట్లో గొడవలు పెట్టడం కోసమే ప్రభావతి మైండ్ సెట్ తెలుసు కాబట్టి నగలు, బంగారము, డబ్బులు ఇవన్నీ తీసుకుని వెళ్తే ఆటోమేటిక్గా ఇంట్లో గొడవలు అనేవి జరుగుతాయి. ఇంట్లో పెద్ద కోడలు మలేషియా అంటున్నారు, రెండో కోడలు గురించి మనం గొడవలు రేకెత్తిస్తే కథ వేరేలా ఉంటుందనుకొని బంగారం అంతా తీసుకోపోయి మీనా ఏం తెచ్చిందన్నట్టు మాట్లాడుతుంది. అంతే, రెచ్చిపోతుంది ప్రభావతి. మీనాని అనరాని మాటలు అంటుంది. అస్సలు తట్టుకోలేక, మీరు పెట్టిన దాని గురించే కదా మాట్లాడుతూ ఉన్నారు, అందుకే మీరు పెట్టిన బంగారం అంతా మేము తీసిచ్చేస్తున్నాను, మా అమ్మ వాళ్ళు మాకేం పెట్టారు అదే ఉంచుకున్నానని చెప్పని మెడలో ఉన్న తాళిబొట్టుతో సహా తీసిచ్చేస్తుంది, బంగారం తాడు కూడా తీసిచ్చేస్తుంది. అంతలా అడుగుతుందనమాట, నీ మెడలో ఉన్న తాళిబొట్టు కూడా మేం తీయించింది అని అనడంతో అదే సమయంలో బాలు కూడా వస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అలా అడుగుతుందని తెలిసే మీనా ఆ తాళిబొట్టును కూడా తీసేసి మెడలో పసుపు తాడు కట్టుకొని చూపిస్తుంది. ఇక సత్యం చూసి తట్టుకోలేకపోతాడు. ఒక అమ్మాయిని ఇన్ని రకాలుగా టార్చర్ పెట్టొచ్చా, డబ్బు విషయంలో కానీ స్థాయి విషయంలో కానీ పేదరికం అంటూ ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టాలో అన్ని రకాలుగా టార్చర్ పెడుతూ ఉంటుంది ప్రభావతి. ఎంతలా బాధపడకపోయి ఉంటే మీనా ఆఖరికి తన మెడలో ఉన్న తాళిబొట్టును కూడా తీసేసి పసుపు కొమ్ము కొట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ సత్యం చాలా చలించిపోతాడనమాట. తన కూతురే ఆ పొజిషన్లో ఉంటే ఎలాగా బాధపడతాడో అంతగా బాధపడిపోతాడు. కానీ ప్రభావతి నోరుకి అడ్డు అదుపు లేకుండా పోతూ ఉంది. అందుకనే సత్యం ఈసారి తనకి తగిన స్టైల్లో బుద్ధి చెప్పాడు. నీకు ఒక కూతురుంది కదా, నీ కూతురును కూడా అత్తారింటి వాళ్ళు ఇలాగా చేస్తే ఊరుకుంటావా అంటూ నోరు మూయిస్తాడు. ఒక్కసారిగా మౌనిక పరిస్థితిని గుర్తు చేస్తాడు. ఆ దెబ్బతో బాలుకి మౌనిక మీద దిగులు పట్టేసుకుంటుంది, నిజమే కదా అన్నట్టు. ఓవైపు మీనా పరిస్థితి, మరోవైపు మౌనిక, మరోవైపు మౌనిక గురించి కూడా ఎందుకు మా అమ్మ ఇలా బిహేవ్ చేస్తుంది, తను కూడా ఒక ఆడపిల్లని కన్న తల్లే కదా, కానీ మీనా విషయంలో ఎందుకు ఇంతలాగా కఠినంగా క్రూరంగా ప్రవర్తిస్తుందో అంటూ బాలు కూడా కోప్పడతాడు. ఆల్రెడీ ఒకసారి వార్నింగ్ కూడా ఇచ్చినాడు, కానీ ఏమాత్రం లెక్క చేయదు. చేయి చేసుకునే వాళ్ళు లేకనే ప్రభావతి ఇలా ప్రవర్తిస్తుందని తెలిసి సత్యం అయితే ఈసారి చంప చెల్లు అనిపించేస్తాడనమాట ప్రభావతికి.